ఎన్నికలకు ముందు ఒక చివరి క్యాబినెట్ కొన్ని సంచలన నిర్ణయాలు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకోబోతున్నారా? ఖచ్చితంగా ఎన్నికలకు ముందు రాష్ట్ర ప్రభుత్వం చేయాల్సిన పనులు కొన్ని ఉంటాయి. కొన్ని హామీలు కానీ కొన్ని అంచనాలు నేపథ్యంలో కొన్ని కొన్ని మార్పులు చేర్పులు సహజం. ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి గారు ఆ కసరత్తే మొదలు పెట్టారా? అందుకే ఇప్పుడు ఈ భేటీ చాలా కీలకం. చివరి క్యాబినెట్ మీటింగ్ చాలా కీలకం అనేది ఈ నెల ఆరో తారీఖున ఈ మీటింగ్ జరగబోతోంది. దీంట్లో కొన్ని కీలక నిర్ణయాలు తీసుకోబోతున్నారు. ప్రధానంగా ఆంధ్రప్రదేశ్లో ఉచితాలను ఇంకా ఎలా పెంచాలి అనేది, అలాగే ప్రస్తుతం ఉన్న పథకాల్లో కొన్నింటికి ఉన్న నగదును మరింత పెంచడం, వాటి విషయంలో కూడా ఒక కీలక నిర్ణయం ప్రకటించడం ఒక ప్రధాన ఉద్దేశం. దాంతోపాటు ప్రధానంగా ఉద్యోగుల విషయంలో ఒక, ఎందుకంటే ఉద్యోగుల నుంచి ఉన్న తీవ్ర వ్యతిరేకత ఏదైతే ఉందో దాన్ని రూపుమాపుకోవాలన్నా, దాన్ని పోగొట్టుకోవాలన్నా, ఆ ఉద్యోగుల ఓట్ బ్యాంక్ తమ వైపు తిట్టుకోవాలన్నా తిప్పుకోవాలన్నా ఖచ్చితంగా ఒక కీలక నిర్ణయం తీసుకోవాల్సిన సమయం ఇదే. అందుకే ఉద్యోగులకి ఇచ్చే పిఆర్సీ లేట్ అయితే ఇంటీరియం రిలీఫ్ ఇచ్చే విషయం కూడా మంత్రివర్గంలో ప్రస్తావనకు రావచ్చు, వచ్చే అవకాశం ఉంది. దాని మీద కూడా ఒక కీలక నిర్ణయం తీసుకోబోతున్నారు అనేది. అయితే ఈసారి భారీ ఎత్తున ఉద్యోగులకు ప్రయోగం కలిగేలాగా ఒక నిర్ణయం తీసుకోబోతున్నారంట. అంటే అదేవిధంగా నిరుద్యోగ యువతతో పాటు అర్బన్ ఓటర్ల విషయంలో కూడా ఏదైనా కీలక నిర్ణయం తీసుకుంటారనే చర్చ అయితే సాగుతుంది. అదే నేపథ్యంలో ఆర్థిక సంబంధించిన అంశాలపై కూడా కొన్ని నిర్ణయాలు తీసుకోబోతున్నారు. ఎందుకంటే కొన్ని ముఖ్య ప్రకటనలు ప్రభుత్వం చేయాలన్నా, అలాగే పరిపాలన సంబంధితమైన ఆదేశాలు జారీ చేయాలన్నా కూడా ఈ మంత్రివర్గం చాలా కీలకం కాబట్టి అవన్నీ ఇప్పుడు చర్చించబోతున్నారు. మొత్తం మీద జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది తర్వాత ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత జూన్ రెండో వారంలో తొలి క్యాబినెట్ మీటింగ్ జరిగింది. ఇప్పుడు సరిగ్గా యాభై ఏడు నెలలు ముగిసిన తర్వాత చివరి క్యాబినెట్ మీటింగ్ ఇప్పుడు జరగబోతోంది ఆరో తేదీన. ఈ మీటింగ్ మొత్తం సర్వత్రా ఆసక్తి, కొన్ని కీలక వర్గాలు కూడా ప్రతిపాదనలు పంపిస్తున్నారు. మరి మంత్రివర్గ నిర్ణయాలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది చూడాలంటే పదో తేదీన ఏ క్షణానైనా అది ప్రకటించే ఉంది, అలాగే ప్రకటించే అవకాశం ఉంది. ఎన్నికల షెడ్యూల్ కూడా రిలీజ్ అయ్యే ఛాన్స్ కూడా ఉంది కాబట్టి ముందు ఎటువంటి నిర్ణయాలు ప్రకటిస్తారనేది ఇప్పుడు అందరూ ఆసక్తిగా ఎదురుచూస్తున్న అంశం.